Hi hello friends, welcome back to my channel Divyaram వ్లాగ్స్ని subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే సింపుల్గా టేస్టీగా పిల్లల లంచ్ బాక్స్లోకి అయితే స్వీట్ కార్న్ పులావ్ తయారు చేస్తున్నాను. స్వీట్ కార్న్ అయితే గింజలుగా తీసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకొని నానబెట్టుకోవాలి అరగంట టైము. ఒక బాండీలో వాటర్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, గరం మసాలాలు వేసుకొని వాటర్ అయితే మరిగించుకోవాలి. సాల్ట్ వేసి బాగా మరిగాక బాస్మతి రైస్ నానబెట్టుకున్నాం కదా, అవి అయితే యాడ్ చేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టేయాలి. ఇలా నైంటీ పర్సెంట్ అయితే కుక్ అవ్వాలి రైస్. ఇలా నైంటీ పర్సెంట్ కుక్ అయ్యాక అన్నాన్ని వార్చుకొని చల్లార్చుకోవాలి. అదైతే సైడ్ పెట్టుకోవాలి. తర్వాత కళాయిలో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పోపులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేయాలి. ఇక్కడైతే వీడియో క్లిప్ మిస్ అయింది ఫ్రెండ్స్. స్వీట్ కార్న్ కూడా అందులోనే వేసేసి ఫ్రై చేసి తర్వాత అందులో ధనియాల పొడి, చికెన్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకొని ఒక స్పూను బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అయితే మనం చల్లార్చి పెట్టుకున్నాం కదా రైస్ అయితే, దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అన్నం బాగా చల్లారితే పొడి పొడిగా అయితే వస్తుంది ఫ్రెండ్స్. అన్నాన్ని అయితే అందులో కలుపుకోవాలి. అది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా సింపుల్గా టేస్టీగా అయితే స్వీట్ కార్న్ పులావ్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా బాగా కుదురుతుంది. లంచ్ బాక్స్ అయితే ఖాళీ చేసి తీసుకొస్తారు. ఎలా చేసి పెడితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి తప్పకుండా. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Bye friends.